ఈవేళ అంటే అతిగా మాట్లాడతానని మీరు అనుకోకపోతే గనక ఈ ఈ ఆ మహావిష్ణువు గెటప్ చూశాక పెద్ద అయిన తర్వాత పెద్ద ఆయన విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి ఇంట్లో గొడ్ల చావిట్లో పుట్టిన నేను మళ్ళీ ఈ జనరేషన్లో ఈ క్యారెక్టర్లు వేసే అవకాశం రావడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ, చిన్న ఒకళ్ళిద్దరూ నాకు ఎస్ఎంఎస్లు అమెరికా నుంచి ఫోన్లు కూడా చేసేవారు, ఏ పెద్ద ఆయనలా ఉన్నావురా అని. అది నాకు బ్లెస్సింగ్స్గా తీసుకుంటూ, రామారావులా ఉండటం అంటే it not a joke అండి. ఈ జనరేషన్లో నాకు ఆ క్యారెక్టర్లు వేసే అవకాశం ఈ కథ ద్వారా రావటం, ఈ కథలో ఇది ముందే చెప్పం మీకు, దేవుడా దేవుడు ఎందుకు చంపుతాడు దేవుడు, ఇవన్నీ మీరు రేపు చూడండి. మీరు ఎట్లాగూ ఇప్పుడు ఇది పెద్ద కష్టమేం కాదు, మీరు థియేటర్లకి వెయ్యి రూపాయలు పెట్టి ఏం కొనుక్కుని టికెట్ వెళ్ళక్కర్లా, మీరు ఇంట్లోనే హ్యాపీగా వేసుకుని hot star thank to thanks to Hotstar చెప్పేస్తున్న మాస్టర్ ఏమనుకోవద్దు, అంటే చెప్పేయాలి, మనకున్న కడుపు అంటే మనం చెప్పాలి కదా. సో సినిమా ఇంటికి వచ్చేసింది ఈవేళ. మరి ఇంత గెటప్స్తో ఈ గెటప్స్ మేము ఎందుకు వేయవలసి వచ్చింది? అసలు దేవుడు చంపటం అనేది ఇప్పటిది కాదు, దేవుడు చంపడం ఎవడో రావణాసురుడు అంటాడు, లేకపోతే ఏ రాక్షసుడు మితిమీరినా వాడిని చంపడానికి దేవుడు రావాల్సిందే. ఇది మనందరికీ తెలిసిన కథ, పిల్లలైతే కనుక మీరు తెలుసుకోబోయే కథ. దేవుడు వచ్చి చంపటం ఇందులో ఇవాళ రెండు వేల ఇరవై నాలుగులో ఒక సినిమా తీసి, డెఫినెట్గా ఇది చూసిన తర్వాత మీరు ఇది సినిమా ఏంటి థియేటర్లో ఎందుకు రిలీజ్ చేయాలో ఒళ్ళు బలిసిందో మీకు అని తిడతారు గ్యారంటీ, అది కొంతమంది. కానీ ఇంటికి వచ్చేసింది కాబట్టి మీరు అందరూ హ్యాపీ ఫీల్ అవుతారు. మీరు మొత్తం అందరూ ఇంటికాడ చూసే అవకాశాన్ని కలిగించిన మా పీపుల్ మీడియా the great, వాళ్ళకున్న టేస్ట్ ఏంటో మీకు తెలిసిపోతుంది. ఇవి చూస్తే అసలు మా కంపెనీకి ఉన్న టేస్ట్ ఏంటో మీకు తెలిసిపోతుంది హండ్రెడ్ పర్సెంట్. డెఫినెట్గా ఇలాంటి ఇంకెన్నో అద్భుతాలు నువ్వు ఇదే టేస్ట్ తోటి, నీకున్న టేస్ట్ నాకు తెలుసు కాబట్టి చెప్తున్నా, ఇలాంటి అద్భుతాలు ఇంకెన్నో చేయాలని, ఇది చేసినప్పుడు నిజంగా వచ్చిన అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకున్నామా లేదా, మ్యాగీ దీన్ని ఎంత అద్భుతంగా తీశాడా లేదా, వీళ్ళందరూ ఎలా నాతో యాక్ట్ చేసిన వాళ్ళందరూ కూడా వారు వాళ్ళు నాకున్న అదృష్టం ఏంటంటే మా శ్రీరామ్తో సహా కూడా చేసేటప్పుడు, వర్క్ చేసేటప్పుడు నాకు అదొక గొప్ప గౌరవం దొరికింది ఈ సినిమాలో. వాళ్ళకి నేను thanks చెప్పాలి, హృదయ హృదయపూర్వకమైన thanks చెప్పాలి. ఎందుకనంటే వాళ్ళు చేసేటప్పుడు నాకున్న సీనియారిటీ, అంటే వాళ్ళకంటే కొంచెం ఎక్కువ కాలం పనిచేశాను కదా నేను, నలభై ఎనిమిది సంవత్సరాలు నేను పనిచేశాను అని అంటే మాస్టర్ దగ్గర నుంచి వీళ్ళందరూ కూడా, మరి ముఖ్యంగా మా డిఓపి, ఆయన మాకు మెస్మరైజ్ చేశాడు, మమ్మల్ని మ్యాజిక్ చేశాడు. మేము చూస్తుంటే ఇలా అనిపించేది కాదు, కానీ షార్టు అదృష్టం ఏంటంటే మా అప్పుడు మా నేను హీరోగా యాక్ట్ చేసేటప్పుడు లేదు అది, ఇప్పుడు మానిటర్లు కదా, తీగానే వెళ్ళి చూడటం వెంటనే, నాకు అది బోరింగ్, అది వేరే విషయం, బట్ తీగానే mesmerising. Thank you sir Vijay, thank you so much. ఇది అంటే కొంచెం ఎక్కువ మాట్లాడానేమో ఇవాళ, అయినా హండ్రెడ్ పర్సెంట్ నేను గుండె మీద చేసుకుని నలభై ఎనిమిది సంవత్సరాలు ఇంకా బాగా పనిచేస్తాను నేను, ఇంకా చాలా కాలం పనిచేస్తాను, మీరు భరించాలి నన్ను తప్పదు. నే ఇలాంటి క్యారెక్టర్లు రాసేస్తుంటే మరి ఏం చేస్తామండి. ఇది చూశాక నన్ను మీరు డెఫినెట్గా మీ మనసులో మా రచయిత చెప్పినట్టుగా నేను కొంతకాలం మనసులో ఉండిపోతాను. అది అది వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మ్యూజిక్ వారికి కానీ వారి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, ప్రతి వాళ్ళు హరికథలో జరిగిన సంథింగ్ స్పెషల్ ఏంటంటే శ్రీరామ్తో సహా అందరూ కూడా, అందరూ వీళ్ళందరూ కూడా యాక్ట్ చేసిన వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్స్లో వాళ్ళు ఈ కథని, ఈ ఈ ఈ పర్టికులర్గా ఈ తీసిన ఈ వెబ్ సిరీస్ని ప్రేమించి చేశారు. They loved it. వాళ్ళు ఎంత ప్రేమించి చేశారో, ఇదిగో మా ఎంఎస్ నారాయణ కూతురు, ఏమైనా నీ సంగతి చెప్పలేదనుకుంటున్నా, సంపెత్త నేను, మీ నాన్నే మోసం చేసిపోయాడు మమ్మల్ని, కూర్చో పాప మా పిల్లే ఇదంతా ప్రాజెక్ట్ని దగ్గరుండి అన్నీ చాలా ఇంట్రెస్టింగ్గా చేసింది. All the best for you. జీవితంలో నువ్వు ఎంతో ముందుకు వెళ్ళాలి, ఇంకా ఎన్నో గొప్ప విషయాలు చేయాలి. ఎందుకంటే మా మా విశ్వ లాంటి వాళ్ళు ఒక బాధ్యత ఇచ్చారు అంటే అది డెఫినెట్గా మీరు అందరు చేశాను. ఆల్ the best, కూర్చో. ఇలాంటి విషయాలు ఎన్నో ఉన్నటువంటి ఇవాళ హరికథ అనే ఈ మీరు నమ్మలేరు. మీరు అది చూస్తే మాత్రం అరే అని అనపోతే మాత్రం ఇంకెప్పుడు నేను మైక్లో మీ ముందు మాట్లాడను అని మాట చెప్తూ, ఇవాళ హరికథ rajendra prasad అనే ఒక నటుడి జీవితంలో ఒక అదృష్టం. ఇది నాకు నా కోసం రాయటం కానీ నాకు రావటం కానీ ఈ అవకాశం రావటం నేను గొప్పగా ఫీల్ అవుతున్నా. మీరు చూసే ముందే చెప్తున్నాను, నేను నేనే ఎంతో అదృష్టంగా ఫీల్ అయ్యాను. ఎందుకు ఫీల్ అయ్యాను అనే విషయాన్ని మీరు చూడండి, చూసి నిజమేనండి మీరు చెప్పింది నిజమే అని అన్న రోజున నిజంగా నాకు గొప్ప సాటిస్ఫాక్షన్ ఉంటుంది. హరికథ నా జీవితంలో నేను ఎప్పటికీ మర్చిపోలేని ఒక గొప్ప అదృష్టంగా భావిస్తున్నాను. తప్పకుండా చూడండి, ఇంట్లోనే కాబట్టి తప్పకుండా చూడండి. చూసి మీ మీ అభిప్రాయాలను మాకు చెప్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, హరికథ సంభవామి యుగే యుగే, ప్రతి యుగంలోనూ జరుగుతుంది. కానీ కలియుగంలో వచ్చే ఒక అద్భుతమైన వెబ్ సిరీస్ హరికథ ఒక్కటే అని మరొక్కసారి మనం చేస్తూ, మీరు చూడండి. మళ్ళీ మళ్ళీ వీలైతే కనుక విశ్వ, ఈ హరికథకి నాలుగైదు గొప్ప ఫంక్షన్లు చేయాలి, మనం చేయాల్సి వస్తుంది. నీకు తప్పదు, ఏమి తప్పదు కాబట్టి thank you very much. హరికథతో మళ్ళీ మీ ఇంట్లో కలుస్తా. Thank you.
Thank you sir, thank you so much. Cinema range.
మీరు చూస్తూనే ఉన్నారు కళ్ళ ముందు. నిన్న నిన్నగా మొన్న చూసాం, ఆడెవడో చందనం దొంగల్ని, దొంగ వాడు హీరో. సరే, హీరోల్లో మీనింగ్లు మారిపోయినాయి. నాకున్న అదృష్టం ఏంటంటే నలభై ఎనిమిది సంవత్సరాలుగా I'm such a different hero. నీ నువ్వు చెప్తుంటావు కదా, నాకు చిన్న ఫ్యాన్లేండి, చెప్తుంటావు కదా, అదేలే పెద్ద ఫ్యానేలే. సమాజంలో మన చుట్టూ ఉన్నటువంటి, ఏమండి లేడీస్ టైలర్ ఆడు హీరోనా, సన్నాసి, అప్పులప్పారావు హీరోనా, పేకాట పాపారావు హీరోనా, ఏప్రిల్ వీడు దొంగ వాడు వాడు హీరోనా? కానీ సమాజంలో మన చుట్టూ మనతో పాటు మన పక్కనే ఉన్న క్యారెక్టర్స్ని తీసుకుని హీరోగా నటించి ఇంతకాలం మీ ముందున్న నేను ఈ రోజున హరికథ, నేను నేను ఎప్పుడైనా నమ్మకం ఉంటే మీరు నమ్ముతారు, నాతో చూస్తారు. ఆ నమ్మకం కరెక్ట్గా ఉందంటే మీరు చెప్తారు నాకు. ఇదే ఇన్ని సంవత్సరాలుగా నాకు మీతో ఉన్న ఎక్స్పీరియన్స్. నాకు తెలిసి హరికథ అనే కథ నాకు చెప్పినప్పుడు నేను షాక్ అయ్యా, ఏంటి నా మీద? ఎస్, అలాంటిది ఈ జనరేషన్లో, అంటే ఈ జనరేషన్ అని చెప్పగలిగిన ధైర్యం నాకుంది. ఐదు జనరేషన్లు దాటి వచ్చాను నేను, ఐదు జనరేషన్స్ దాటి వచ్చాను. శ్రీరామ్, రామారావు, నాగేశ్వరరావు ఒక జనరేషను, కృష్ణన్నయ్య, శోభన్ బాబు అన్నయ్య వాళ్ళది ఒక జనరేషను, చిరంజీవి, నేను, మేము ఒక జనరేషను, మహేష్ బాబు, జూనియర్ ఎన్టీఆర్, allu arjun ఒక జనరేషను. ఇప్పుడు ఏం కొత్త కొత్త కుర్రాళ్ళు, మనకు పేర్లు కూడా తెలియదు, పక్కన యాక్ట్ చేస్తున్నాడు పేర్లు కూడా, జోక్ అది.